వస్తాడు వస్తాడు ఇంకా.
ముట్టే కాదు, వాళ్ళందరూ జరిగేదాకా అంతే ఉండు, అట్లనే ఉండు. జరగమ్మా అటు, అర్థమవుతుందా లేదా? పసుపు వేసిందా సిన్సే.
సిద్ధ్యర్థమిదా శక్తి పూర్ణావతి హవనం భోష్యే.
జై గణేష. కోరుట్లలో శ్రీ సంకల్ప విఘ్నేశ్వర ఆలయం బస్టాండ్ ఏరియాలో ఉన్నటువంటి గణనాథుడు కోరిన కోరికలు తీర్చేటువంటి అత్యంత మహిమాన్వితమైనటువంటి వినాయకుని టెంపుల్ అండి. నిజంగా ఈ పుష్యమాసంలో కొత్త సంవత్సరం మంగళవారాన్ని పురస్కరించుకొని అంగారక సంకష్టహర చతుర్థి అండి. నిజంగా సంకష్ట ఉండడమే పూర్వజన్మ సుకృతం అండి. అలాంటి జన్మ జన్మల ఫలితాన్ని పొందుతూ సంకష్ట ఉన్న వారందరికీ కూడా ఆ గణనాథుని దివ్య మంగళ శాసనాలు ఉండాలని మనందరం మనస్ఫూర్తిగా కోరుకుందాం. ఎందుకంటే ఈ మంగళవారం రోజు కొత్త సంవత్సరం మొదటి మంగళవారం రోజు అంగారక చతుర్థి రావడం అనేది ప్రజలందరికీ ఆ గణనాథుని దివ్య మంగళ శాసనాలు ఉంటాయని తెలియజేస్తుందండి. అలాంటి ఆ గణనాథుని సేవలో తరిస్తూ సంకష్ట ఉంటూ నిరంతరం సేవ చేస్తున్న వారందరికీ కూడా ఆ గణనాథుని దివ్య మంగళ శాసనాలు ఉండాలని మనస్ఫూర్తిగా మనందరం కోరుకుందాం. జై బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి.
సప్తఋషయ సప్తధామ ప్రియాణి సప్తహోత్రా సప్తదాత్రా ఛంది సప్తయోనినా ప్రణస్వాకృతేన స్వాహ. ఓం నావతి ముక్తవాన్ భవతి సర్వం వై పూర్ణావతి అస్యామేవ ప్రతిష్టతి స్వాహ. ఓం వసోర్ధారా భవతి వసోర్మేధారాయ జీవేతే తేజో వాజ్యం తేజో వసోర్ధార తేజో సైవాస్మే తేజో వదంతి అస్యాపరేణాస్యన్నాధ్యం ఏకాదమే చతుర్దశమే పంచదశమే సప్తదశమే నవదశమే ఏకాదశమే త్రయోదశమే పంచదశమే సప్తదశమే నవదశమే ఏకవింశతిష్టమే త్రయోవింశతిష్టమే పంచవింశతిష్టమే సప్తవింశతిష్టమే నవవింశతిష్టమే ఏకత్రివింశతిష్టమే త్రయస్త్రివింశతిష్టమే చతుర్షష్టమే షోడశమే ద్వాదశమే షోడశమే వింశతిష్టమే చతుర్వింశతిష్టమే అష్టావింశతిష్టమే చత్వారింశతిష్టమే ద్వాదశ.
స్వాహా.
అగ్నయే సప్తపదిం నమః. అదే నమపుస్తః నమదే నమపుస్తః.
జై గణేష. ఈరోజు అంగారక సంకష్టహర చతుర్థి రోజు మన పడిగల శ్రీనివాస్ దంపతులు, లత దంపతులు వారు ఆ గణనాథుని దివ్య మంగళ శాసనాలు అందరికీ ఉండాలి, అందరూ గణనాథుని సేవించాలి. ఆదిమూల మహాగణపతిని ఎవరైతే ఆరాధిస్తారో, ఎవరైతే సేవ సేవిస్తారో వారికి సకల అభిష్టాలు, సకల కోరికలు నెరవేర్చేటువంటి అత్యంత మహిమాన్వితమైనటువంటిది కోరుట్ల శ్రీ సంకల్ప విఘ్నేశ్వర స్వామి దేవాలయం అండి. ఈరోజు ఇక్కడికి విచ్చేస్తున్న అందరికి కూడా చంద్రోదయం తర్వాత స్వామివారు అన్నప్రసాద వితరణ చేస్తున్నారండి. నిజంగా వారికి ఆ గణనాథుని దివ్య మంగళాశాసనాలు మనందరి పక్షాన ఉంటూ అన్నింటా విజయం వారి స్వంతం కావాలని మనందరం మనస్ఫూర్తిగా వేడుకుందాం.
కొబ్బరికాయ పెట్టు, మీద మీద కొబ్బరికాయ పెట్టు.
జై బోలో గణేష్ మహారాజ్ కే జై, బోలో గణేష్ మహారాజ్ కే.
చేతిలో తీసుకోండి కొబ్బరి. గాయత్రి ఒక కొబ్బరికాయ కొట్టండి చిన్న మీరు. మంగళారతి పట్టుకోండి. మంగళ మహానిరాది మంగళ ఓ గజానన భగవానికి. శ్రీ గజానన మంగళం సద్భోగదాయక మంగళం. శ్రీ గజానన మంగళం సద్భోగదాయక మంగళం. నాగభూషిత నీలకంఠర రాగమహితా మంగళం. బుద్ధిదాయక మంగళం శుభ.